రేపే ఆఖరి కార్తీక సోమవారం. ఇది మహాశివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులను వెలిగించలేక పోయాము అని బాధపడేవారు ఈ కార్తీక సోమవారం నాడు సాయంత్రం శివాలయంలో 365 ఒత్తులను వెలిగించవచ్చు. అలా వెలిగించటం వలన సంవత్సరం అంతా కూడా దీపారాధన చేసిన ఫలితం వస్తుంది. ఈ మాసం మొత్తంలో ఒక్క సోమవారం కూడా ఉపవాసం చేయలేని వారు, శివాలయానికి వెళ్ళలేని వారు, శివాభిషేకం చేయని వారు, శివాలయంలో దీపం పెట్టలేని వారు ఈ ఒక్క ఆఖరి కార్తీక సోమవారం నాడు ఈ పనులు చేస్తే నెలంతా కలిసి చేసినంత ఫలితం వస్తుంది. ఇంతటి పవిత్రమైన రోజున పొరపాటున కూడా ఇంట్లో ఆడవాళ్ళు ఈ కూరను వండకూడదు. ఎవరు ఈ కూరను తినకూడదు. కాదని ఈరోజు ఎవరైనా సరే కూరను వండినా తిన్నా అప్పుల పాలైపోతారు. అనారోగ్య సమస్యలు వచ్చి చేతిలో రూపాయి కూడా మిగలదు. ఈరోజు ఈ కూరను తింటే శివుడి ఆగ్రహానికి గురి అవుతారు. 7 జన్మల దరిద్రం పడుతుంది, నరకానికి పోతారు. కార్తీక సోమవారం రోజు తెలియక ఈ కూరను తింటే కష్టాలు సమస్యలు ఎదురవుతాయి. ఐశ్వర్యం అంతా కూడా హరించుకుపోతుంది. ఎక్కడా లేని కష్టాలన్నీ కూడా మీకే వస్తాయి. కాబట్టి కార్తీక సోమవారం రోజు ఎవరు కూడా ఈ కూరను తినవద్దు. ఇంట్లో ఆడవాళ్ళు ఈ కూరను వండవద్దు. మరి కార్తీక సోమవారం రోజు తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. పూర్ణిమ రోజు కృతికా నక్షత్రం ఉండే మాసాన్ని కార్తీక మాసం అంటారు. కార్తీక నక్షత్రం అగ్ని నక్షత్రం. శివుడి మూడో నేత్రం అగ్ని. తన తనయుడు కుమారస్వామిని కృతికలనే విషయం పత్నులు పెంచటం వలన వారి పేరుతో ఉన్న కార్తీక మాసం అంటే ఆ మహాశివుడికి ఎంతో ప్రీతి. కార్తీక మాసంలోని సోమవారాలు చాలా విశేషమైనవి. తెలుగు పంచాంగం ప్రకారం తెలుగు నెలలో ప్రతి ఒక్క నెలకు ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. అయితే అన్నిటికంటే కార్తీక మాసానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. కార్తీక మాసంలో వచ్చే సోమవారాలకు మరింత ప్రాధాన్యత ఉంటుంది. కార్తీక సోమవారం నాడు పరమేశ్వరుడికి ప్రత్యేక పూజలు చేసి ఉపవాస వ్రతం ఆచరించి దాన ధర్మాలు చేస్తే సకల పాపాల నుండి విముక్తి పొందవచ్చునని శాస్త్రాలు చెప్తున్నాయి. కార్తీక సోమవారం అంటే శుభానికి సంకేతం. ఈ పవిత్రమైన రోజున సుమంగళి స్త్రీలు భక్తి శ్రద్ధలతో భోలాశంకర్ని పూజిస్తే దీర్ఘ సుమంగళి భాగ్యం లభిస్తుందని నమ్ముతూ ఉంటారు. అంతేకాదు, సోమవారం రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి ప్రవహించే నదిలో స్నానం చేసి హరహర శంభో హరహర మహాదేవ అంటూ ఈశ్వరుడిని స్తుతించుకుంటే కష్టాలన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. కార్తీక మాసంలోని సోమవారం పూట ఉపవాసం ఉండి పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇలా చేయటం వల్ల కైలాస వాస దర్శన భాగ్యం కలుగుతుందని శాస్త్రాలలో వివరించబడింది. దీన్నే కార్తీక నక్తాలు అని కూడా అంటారు. సాధారణంగా సోమవారం అంటే ఈశ్వరుడికి ప్రత్యేకమైనది. కార్తీక సోమవారాలంటే శివుడికి మరింత ఇష్టం.
సోమ అనే పదంలో సోమ అంటే సా ప్లస్ ఉమ అనే అర్థం వస్తుంది. అంటే ఉమతో కలిసి ఉన్న పరమేశ్వరుడిగా చెప్పబడుతుంది. ఈ కారణంగా సోమవారం రోజున శివుడికి ప్రత్యేక పూజలు చేయడం వల్ల విశేష ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. కార్తీక సోమవారం వ్రతం చేయాలనుకునేవారు సోమవారం రోజు ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసుకొని ఇంట్లో మరియు తులసి కోట దగ్గర దీపారాధన చేసుకొని పరమేశ్వరుని పూజించాలి. బిల్వపత్రాలతో పూజిస్తే చాలా మంచిది. శివుడికి మీ ఇంట్లో స్వయంగా వండిన పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. దీన్ని మీరు తీసుకొని ఇతరులకు ఒక ప్రసాదంగా ఇవ్వాలి. ఈరోజు ఉపవాసం ఉండాలి. శివనామ స్మరణ చేసుకుంటూ ఆ రోజు గడపాలి. తర్వాత ఆ రోజు సాయంత్రం ఏదైనా పరమేశ్వరుని ఆలయానికి వెళ్ళి కార్తీక దీపం వెలిగించటం వలన సకల దోషాల నుంచి విముక్తి లభిస్తుంది. సోమవారం సాయంత్రం 6 గంటల ప్రాంతంలో సుప్రసిద్ధ ఆలయాలు లేదా సమీపంలోని ఆలయాలకు చేరుకొని పంచముఖ గల దివ్యలతో దీపాలను వెలిగించటం ద్వారా శుభ ఫలితాలు చేకూరుతాయని పండితులు చెప్తున్నారు. ఆలయానికి వెళ్ళని వారు కార్తీక సోమవారం రోజున సాయంత్రం సంధ్యా వేళలో ఇంట్లో పరమేశ్వరుని ఎదుట దీపారాధన చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో డబ్బు, ఆహారం కొరత అనేది రాకుండా నిత్యం సుఖ సంతోషాలు సిద్ధిస్తాయి. కార్తీక సోమవారం గురించి కార్తీక పురాణంలో ఎంతో చక్కగా వివరించారు. ఒకసారి జనక మహారాజు వశిష్ఠ మహామునిని కార్తీక మాసం గురించి వివరించమని అడగగా అందులో భాగంగా కార్తీక సోమవారం పవిత్రతను గురించి వశిష్ఠుల వారు జనక మహారాజుకు ఇలా చెప్తారు. జనక మహారాజా, కార్తీక మాసంలో సోమవార వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించేవారు శివానుగ్రహం పొంది చివరికి కైలాసాన్ని చేరుకుంటారు. కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారమైనా సరే స్నాన జపాదులను ఆచరించిన వారు 1000 అశ్వమేధ యాగాలు చేసిన ఫలితాలను పొందుతారు. కార్తీక సోమవారం రోజు ఈ 6 పద్ధతులలో ఒక పద్ధతిలో కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించిన వారి జన్మ ధన్యమవుతుందని వివరించారు. 6 పద్ధతులు ఏంటి అంటే 1 ఉపవాసము, 2 ఏకభక్తము, 3 నక్తము, 4 ప్రాయచిత్తము, 5 స్నానము, 6 తిలకము. మొదటిగా ఉపవాసం అంటే ఈరోజు శక్తి గలవారు పగలంతా ఆ భోజనంతో గడిపి, అంటే ఏమీ తినకుండా గడిపి సాయంకాల సమయంలో శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనం అనంతరం తులసి తీర్థాన్ని మాత్రమే సేవించాలని పేర్కొన్నారు. దాన్నే ఉపవాసం అంటారు. ఇది సాధ్యం కాని వారు రెండవ పద్ధతి ఏకభుక్తం. ఏకభుక్తం అంటే ఉదయం స్నాన దాన జపాలను యథావిధిగా చేసుకొని మధ్యాహ్నంకు భోజనం చేసి రాజుని భోజనానికి బదులు తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీనిని ఏకభుక్తము అంటారు.
ఇది కూడా సాధ్యం కాని వారు మూడవ పద్ధతి నక్తము పాటించాలి. అంటే ఈ పద్ధతిలో పగలంతా కూడా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం కానీ ఉపాహారములు కానీ స్వీకరించాలి. దీనిని నక్తము అంటారు. ఈ ఉపవాస పద్ధతి ఆ మహాశివుడికి అత్యంత ప్రీతికరమైనది. ఇక ఇది కూడా సాధ్యం కాని వారు నాలుగవది అయిన ఆయాచిత్తమును పాటించాలి. ఆయాచిత్తము అంటే భోజనానికి తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి పెడితే మాత్రమే భోజనం చేయడాన్ని ఆయాచిత్తము అంటారు. ఇది కూడా సాధ్యం కాని వారు ఐదవ పద్ధతి అయిన స్నానం ఆచరించాలి. అంటే ఈరోజు స్నానం చేసి ఆహార నియమాలు పాటించకుండా శివ పంచాక్షరి మంత్రాన్ని పఠించాలి. ఇది కూడా సాధ్యం కాని వారు ఆరవ పద్ధతి అయిన తిలాదానం చేయవలెను. తిలాదానము అంటే మంత్ర జప విధులు కూడా తెలియని వారు ఈరోజు నువ్వులను ఒక సద్బ్రాహ్మణుడికి దానం చేసినా సరిపోతుంది. దీనినే తిలాదానం అంటారు. ఈ ఆరు పద్ధతిలో ఈరోజు ఏదో ఒకటి ఖచ్చితంగా ఆచరించాలి. ఏ పద్ధతిని కూడా ఈ కార్తీక మాసం రోజు సోమవారం రోజు వారు ఆచరించకుండా ఉంటే 8 యుగాల పాటు కూరిపాక నౌరవాది నదులను పొందుతారని జనక మహారాజుకు వశిష్ఠ మహారాజు చెప్పారు. అంతేకాదు, కార్తీక మాసంలో ప్రతి సోమవారం నాడు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి నక్షత్ర దర్శనం అనంతరం మాత్రమే భోజనం చేస్తూ ఆ రోజంతా ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉంటే తప్పనిసరిగా శివానుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలిగి శివ సాహిత్యాన్ని పొందుతారని భక్తిష్ట మహాముని జనక మహారాజుతో చెప్పాడు. అత్యంత పవిత్రమైన ఈరోజు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో పిడికెడు ఉత్తరేణి ఆకులను కానీ లేదా 5 బిల్వదళాలను కానీ లేదా పిడికెడు వేపాకులను కానీ వేసుకొని స్నానం చేస్తే జన్మల దరిద్రాలు పోతాయి, శరీరంలోని వ్యాధులన్నీ కూడా నశిస్తాయి. మహాశివుడికి ఉత్తరేణి ఆకులంటే ఎంతో ఇష్టం శివపురాణం చెప్తుంది. కనుక ఈ కార్తీక సోమవారం రోజు చక్కగా ఉత్తరేణి ఆకులను తీసుకొచ్చుకొని అందులో చేతితో నలిపి నీటిలో కలిపి స్నానం చేయాలి. ఉత్తరేణి ఆకులు దొరకని వారు 5 బిల్వదళాలను చేతిలో నలిపి నీటిలో వేసుకొని స్నానం చేయవచ్చు. ఉత్తరేణి ఆకులు, బిల్వదళాలు ఈ రెండు దొరకని వారు పిడికెడు లేత వేపాకులు తెచ్చుకొని నీటిలో వేసుకొని స్నానం చేయాలి. ఈ ఆకులను నైటే ఒక బకెట్ నీటిని చంద్రుని కాంతిలో ఉంచి ఈ ఆకులను నలిపి నీటిలో వేసి నైట్ అంతా ఉన్న ఆ నీటితో తెల్లవారుజామునే స్నానం చేయాలి. ఇలా స్నానం చేస్తే అన్ని రకాల దృష్టి దోషాలు, నరదిష్టి పోతాయి. ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దేనినైనా సరే సాధించే శక్తి వస్తుంది. కనుక అందరూ కార్తీక సోమవారం రోజు ఈ విధంగా స్నానం చేసుకొని శుభాలను పొందండి. ఇక ఎంతో పవిత్రమైన ఈ కార్తీక సోమవారం రోజు పొరపాటున కూడా ఇంట్లోని వారు బంగాళదుంప మరియు వంకాయ కూరలను వండకూడదు. కూరల రూపంలోనైనా సరే, ఫ్రై రూపంలోనైనా సరే, బజ్జీల రూపంలోనైనా, పచ్చళ్ళ రూపంలో, ఇలా ఏ రూపంలోనూ కూడా బంగాళాదుంపలను మరియు వంకాయలను తినకూడదు. కాదని కార్తీక సోమవారం రోజు బంగాళాదుంపలను కానీ వంకాయను కానీ తింటే అప్పుల పాలైపోతారు. లేనిపోని కష్టాలు వస్తాయి. చేతిలోని ధనమంతా కూడా ఖర్చు అయిపోతుంది. ఐశ్వర్యం హరించుకుపోతుంది. కనుక కార్తీక సోమవారం రోజు ఎవరు కూడా ఈ కూరలను వండవద్దు, తినవద్దు. వీటితో పాటుగా కార్తీక సోమవారం రోజు నాన్ వెజ్ కూడా తినవద్దు. అంటే మాంసము, చేపలు, రొయ్యలు, పీతలు, నత్తలు, గుడ్లు ఇలాంటివి ఏవి కూడా ఈరోజు టచ్ చేయకూడదు. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలో కూడా వీటిని స్వీకరించకూడదు. దాదాపు అందరూ కార్తీక మాసంలో నాన్ వెజ్ తినరు. కానీ కొంతమంది పూజలు చేయలేని వారు తినేస్తూ ఉంటారు. అలాంటి వారు ఆదివారం రోజు మాంసం దుకాణాల దగ్గరికి వెళ్ళి మాంసము, చేపలు ఏదో ఒకటి కొని తెచ్చుకొని వండుకొని తింటూ ఉంటారు. ఆ కూర మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ సోమవారం రోజు తింటూ ఉంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, అలా కూడా ఈరోజు నాన్ వెజ్ తినకూడదు. మీరు కార్తీక మాసం వ్రతం పాటించకపోయినా కార్తీక మాసంలోని మిగతా రోజుల్లో నాన్ వెజ్ తిన్నా పర్వాలేదు. కానీ కనీసం ఒక కార్తీక సోమవారం రోజు మాత్రం నాన్ వెజ్ తినకుండా ఉండండి. కాదని కార్తీక సోమవారం రోజున నాన్ వెజ్ తిన్నారంటే మాత్రం భవిష్యత్తులో ఎన్ని ఘోరాలు జరుగుతాయో చెప్పలేము. భవిష్యత్తు పరమేశ్వరుడి ఆగ్రహానికి గురవుతారు. ఎక్కడ లేని కష్టాలన్నీ కూడా మీకే వస్తాయి. అంతేకాదు, ఎంతో కార్తీక సోమవారం రోజు నాన్ వెజ్ తింటారో వారు నరకానికి పోతారని కార్తీక పురాణం చెప్తుంది. కనుక దయచేసి కార్తీక సోమవారం రోజు నాన్ వెజ్ తినవద్దు. బంగాళాదుంప, వంకాయ, నాన్ వెజ్ ఈ మూడు కూరలను కార్తీక సోమవారం రోజు తినకూడదు. కాదని తింటే చేతిలో ధనమంతా పోతుంది, అప్పుల పాలైపోతారు, పరమేశ్వరుడు ఆగ్రహానికి గురవుతారు, నరకానికి పోతారు. కనుక ఎవరు ఈరోజు ఈ కూరలను తినకుండా జాగ్రత్తగా ఉండండి. ఎంతో పవిత్రమైన కార్తీక సోమవారం రోజున మీరు ఈ చెట్టును తాకితే చాలు, మీ దశ మారిపోతుంది, నరక బాధలు పోతాయి, కైలాస ప్రాప్తి కలుగుతుంది, 1000 సంవత్సరాలు శివలోకంలో జీవిస్తారు, ధనలాభం కలుగుతుంది, కోట్ల వర్షం కురుస్తుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. హిందువులు అన్ని జీవుల్లోనూ కూడా దేవుణ్ణి చూస్తారు. అందువల్లనే ఆవులు వంటివి పూజనీయ జంతువులయ్యాయి. అలాగే కొన్ని పర్వతాలు పుణ్యస్థలాలయ్యాయి, కొన్ని నదులు పుణ్యనదులయ్యాయి. వాటికి ఆ పవిత్రత ఏ విధంగా వచ్చిందో వివరించే కథలు కూడా ఉన్నాయి. అలాగే చెట్లల్లో కూడా దేవుని చూస్తారు. కొన్ని చెట్లను దేవతా వృక్షాలు అన్నారు. నిజానికి చెట్లు భూమి మీద సౌరశక్తిని గ్రహించుకునే కేంద్రాలు ముఖ్యమైనవి. అవి మనకు కాయలు, పండ్లు, పువ్వులు, ఔషధాలను ఇవ్వటంతో పాటు వంట చెరుకు వంటివి ఇచ్చి మానవాళి మనుగడకి ఎంతగానో తోడ్పడుతూ ఉంటాయి. అయితే చెట్లకు కూడా మనుషుల మాదిరి ఆనందం, బాధ వంటివి ఉంటాయని మనకు పేర్కొన్నారు. ఈ విషయం ఆధునిక విజ్ఞాన శాస్త్రరీత్యా కూడా నిరూపితమైంది. భారతీయ ఋషులు సైతం కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా పేర్కొన్నారు. ప్రత్యేకించి కార్తీక సోమవారం రోజు మారేడు చెట్టును తాకితే చాలు, శివ అనుగ్రహం కలుగుతుంది, కష్టాలన్నీ కూడా పోతాయి, మీ జీవితం అద్భుతంగా మారుతుంది. ఎందుకంటే కార్తీక సోమవారం నాడు మారేడు చెట్టుకు విపరీత శక్తులు వస్తాయి.
మారేడు చెట్టులోని ధాతువులు యాక్టివేట్ అవుతూ ఉంటాయి. కనుక ఈరోజు మారేడు చెట్టును తాకితే ఒంట్లోని దోషాలు, రోగాలు, నెగిటివ్ ఎనర్జీ పోతాయి. మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. మీకు ఉండే ధన సమస్యలు, కష్టాలు పోతాయి. కనుక కార్తీక సోమవారం రోజు మీకు ఎక్కడ మారేడు చెట్టు కనిపించినా మా చెట్టుకు చెంబుతో నీళ్లు పోసి తర్వాత మారేడు చెట్టు చుట్టూ కూడా 3 ప్రదక్షిణాలు చేయండి. ఆ తర్వాత మారేడు చెట్టును 11 సార్లు తాకండి. అలా తాకేటప్పుడు మనసులో మీ కోరికను చెప్పుకోండి. అలా చెప్పుకోవడం వలన మీ కోరిక త్వరగా నెరవేరుతుంది. ఇలా మారేడు చెట్టును తాకిన తర్వాత ఆ చెట్టు కింద ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి 3 ఒత్తులు వేసి దీపం పెట్టుకోండి. ఆ తర్వాత కాసేపు మారేడు చెట్టు దగ్గర కూర్చోండి. మారేడు చెట్టు నుంచి వచ్చే గాలిని పీల్చండి. అలా పీల్చటం వలన మీకేమైనా రోగాలు, బాధలు ఉంటే పోతాయి. ఇదంతా చేసే టైం లేని అనుకునేవారు కార్తీక సోమవారం రోజు జస్ట్ మారేడు చెట్టును తాకినా చాలు. అందులోని అద్భుత శక్తులు మీ శరీరంలోనికి ప్రవేశించి మీ దశ మారిపోతుంది. సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. పరమేశ్వరుడి అనుగ్రహం లభిస్తుంది. మీ శరీరానికి మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీ కష్టాలు, బాధలు పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం కూడా కలుగుతుంది. అంతేకాదు, ఇలా కార్తీక సోమవారం నాడు మారేడు చెట్టును తాకడం వలన ఆ చెట్టు మనల్ని నరకం నుండి తప్పిస్తుంది. కనుక మరణించాక నరక బాధలు ఉండకూడదు అనుకుంటే తప్పనిసరిగా కార్తీక సోమవారం నాడు మారేడు చెట్లను తాకాలి. మారేడు చెట్టు మహిమ గురించి శివపురాణం వివరిస్తుంది. సృష్టిలో మారేడు చెట్టుకు ఒక గొప్పతనం ఉంది. అది ఏమిటి అంటే పువ్వు పూయకుండా కాయ కాస్తుంది. మారేడు దళం మూడుగా ఉంటుంది. అందుకే త్రిదళం, త్రిగుణాకారం, త్రినంచ త్రియాయుధం, త్రిజన్మ పాప సంహారం, ఏకబిల్వం శివార్పణం అని తలుసుకుంటుంది. మారేడు చెట్టుకు ప్రదక్షిణం చేస్తే 33 కోట్ల మంది దేవతలకు ప్రదక్షిణం చేసినట్టే. ఇంట్లో మారేడు చెట్టు ఉండి ఆ మారేడు చెట్టు కింద కూర్చొని ఎవరైనా సరే జపం చేసినా, పూజ చేసినా అపారమైనటువంటి శక్తి కలుగుతుంది. మారేడు చెట్టు ఆకు కూడా చాలా విశేషమైనది. శివుడికి చాలా ఇష్టమైనది. మారేడు చెట్టు శివ స్వరూపమైనదిగా చెప్పబడుతుంది. మారేడు దళాలు బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులకు ప్రీతికలుగా చెప్పబడుతూ ఉన్నాయి. అంతేకాకుండా 3 ఆకులు గల మారేడు దళాన్ని పరమశివుడి 3 నేత్రాలుగా విశ్వసిస్తూ ఉంటారు. మారేడు చెట్టు మూలంలో సమస్త లోకాలలోని పుణ్యతీర్థాలు తాగి ఉంటాయని చెప్పబడుతుంది. మారేడు చెట్టు మూలంలో నిలిచిన నీటితో స్నానం చేయటం వలన గంగానది స్నానం ఫలితం దక్కుతుందంటున్నారు. మనకు శాస్త్రంలో 5 లక్ష్మీ స్నానములు ఉంటాయని చెప్పారు. అందులో మారేడు దళం ఒకటి.
లక్ష్మీదేవి కుడి చేతితో సృష్టించిన చెట్టు మారేడు చెట్టు. అందుకే ఆ చెట్టును పండిన కాయను శ్రీఫలం అని పిలుస్తూ ఉంటారు. మారేడు దళం చాలా పవిత్రమైనది. మారేడు చెట్టు అమోఘమైనది కనుక కార్తీక సోమవారం నాడు మీరు కూడా ఈ విధంగా మారేడు చెట్టును తాకండి. సకల ఐశ్వర్యాలను పొంది ఆనందంగా జీవించండి. కార్తీక మాసం నెల రోజులు దీక్షలో ఉండవచ్చు. అలా ఉండలేని వారు కనీసం కార్తీక సోమవారాలైనా సరే కొన్ని నియమాలను పాటించాలని ధర్మశాస్త్రం చెప్తుంది. సోమవారానికి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనస్కారకుడు. మనస్సును అదుపులో పెట్టుకోవాలనుకునేవారు అంటే అనవసరమైన కోరికల వైపు వెళ్ళనీయకుండా ఒక క్రమ పద్ధతిలో తమకు ఏది అవసరం ఏది కాదని తెలుసుకొని తమ కర్మలను తగ్గించుకోవాలనుకునేవారు ఈ సోమవారంలో ప్రాతకాలాన్ని స్నానం చేసి రోజంతా ఉపవాసం ఉండి రాత్రి చంద్రుణ్ణి చూశాక భోజనం చేయటం మంచిది. దీనిని నక్తము అంటారు. ఇంకా సర్వేలో కూడా తెలిసిన విషయం ఏమిటంటే సోమవారం ఉదయం గుండెపోటుతో మరణించే వారిలో మిగతా రోజుల కంటే ఎక్కువగా ఉంటుంది. దానికి కారణం చంద్రుడు మనస్సును చాలా చంచలమైనది. అది ఒకరి మాట వినదు, తనకు తోచినట్టుగా చేసుకుంటూ వెళ్తుంది. దానిని అదుపులో పెట్టుకోవడం మానవునిగా పుట్టినందుకు మన కర్తవ్యం. ఆ కర్తవ్యాన్ని మరిచి పనులు అనుకూలంగా జరిగి మంచి ఫలితం వస్తే తాము గొప్పగా చేశామని, పనులు అనుకూలంగా లేకపోతే భగవంతుడు అనుకూలించలేదని తమ గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. ఇది ఎంత మాత్రం సరైనది కాదు. మనస్సును అదుపులో పెట్టుకోవడం అందరికీ అవసరమే కాబట్టి అందరూ కూడా తప్పకుండా కార్తీక మాసంలో సోమవార వ్రతం చేయాలి. కార్తీక సోమవారం అంతా కూడా పరమేశ్వరుని సేవలో ధరిస్తే విశేష ఫలితాలు వస్తాయి. కార్తీక సోమవారం ఆ పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ కార్తీక సోమవారం రోజున పరమశివుడికి అభిషేకాలు పూజలు చేయడం వల్ల స్వామివారు ప్రీతి చెంది ఆయన అనుగ్రహం ఎల్లవేళలా మనపై ఉంటుంది. కార్తీక సోమవారం రోజు ముత్తైదువులు ఆలయానికి వెళ్ళి శివుడిని దర్శిస్తే మాంగళ్య బలం చేకూరుతుంది. కార్తీక మాసంలో శివుడు ఆలయాలను సందర్శించి బిల్వదళాలతో ఆయనను పూజించటం ఎంతో శుభమని పురాణాలు చెప్తున్నాయి. ఈ కార్తీక సోమవారం రోజు శివుణ్ణి ఏ పూలతో పూజిస్తే మంచిదనే విషయానికి వస్తే పరమశివుడు భక్తుల దేవుడు. హృదయపూర్వకంగా పూజిస్తే మహాదేవుడు కోరుకున్నవన్నీ కూడా ఇచ్చేస్తాడని చెప్తూ ఉంటారు. పూల విషయానికి వస్తే ఉమ్మెత్త శివుడికి ఇష్టమైన పువ్వు. అమృత మదనం నుండి వెలువడిన విషయాన్ని తను తాగగానే శివుడు వక్షస్థలం నుండి ఈ పుష్పం వచ్చింది. అందుకే అహం, శత్రుత్వం, అసూయ, ద్వేషం అనే విషయాన్ని వదిలించుకోవడానికి శివ పూజ సమీపంలో ఉమ్మెత్త పుష్పాన్ని సమర్పిస్తూ ఉంటారు. ఈ పూలతో శివుని పూజిస్తే చేసిన పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. అలాగే మందార పువ్వు, ఈ పువ్వుతో శివుడిని పూజిస్తే కైలాసంలో నివసించే వరం కలుగుతుంది.
కాబట్టి ఇంకొక పుష్పం కరవీర పుష్పం. కరవీర పువ్వు బ్యాక్టీరియాను చంపి బాధలను దూరం చేస్తుంది. అనారోగ్యంతో ఉన్నవారు ఈ పువ్వును శివుడికి సమర్పించి భక్తితో పూజిస్తే తప్పకుండా అనారోగ్యం నయమవుతుంది. అలాగే శివుడికి మల్లె పూలను సమర్పిస్తే మీ ఇంట్లో ఐశ్వర్యము, సంపదలు పెరుగుతాయి. అలాగే శివుడిని గులాబీ పూలతో, తామర పూలతో, నల్ల కల్వ పూలతో పూజించటం వలన 5 మహాపాపాలు తొలగిపోతాయి. పూర్వకాలంలో కాశ్మీర్ దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు పురోహిత వృత్తిని చేపట్టి తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. అతడికి చాలా రోజులపై ఒక కుమార్తె జన్మించింది. ఆమె పేరు స్వతంత్రనిష్టరి. తండ్రి ఆమెను సౌరాష్ట్ర దేశీయుడైన మిత్రశర్మ అనే ఒక సద్బ్రాహ్మణ యువకునికిచ్చి పెళ్లి చేశారు. ఆ బ్రాహ్మణ యువకుడు 4 వేదములు శాస్త్రములు అభ్యసించినవాడు, సదాచార పారాయణుడు, భూతదయ కలిగినవాడు, నిత్య సత్యవాది, నిరంతరము భగవన్నామస్మరణ చేయువాడు. ఇటువంటి సద్గుణాలు కలిగిన అతన్ని ప్రజలు అపరబ్రహ్మ అని కూడా కీర్తిస్తూ ఉండేవారు. ఇటువంటి ఉత్తమ పురుషుణ్ణి భార్య అయినటువంటి నిష్ఠురి యవ్వన గర్వంతో కన్ను మిన్ను కానక పెద్దలను దూషిస్తూ, అత్తమామలను భర్తను తిట్టుచూ కొట్టుచూ రక్కుచూ పరపురుష సాంగత్యం గలదై వ్యభిచారిణి అయి తన ప్రియులు తెచ్చిన తినుబండారములు, బట్టలు, పువ్వులు ధరిస్తూ దుష్టురాలై తిరుగుతూ ఉండేది. ఆమె వంశమునకు అప్రతిష్ట వస్తుందని అత్తమామలు ఆమెను తమ ఇంటి నుండి వెళ్ళగొట్టారు. కానీ శాంతస్వరూపుడైన ఆమె భర్తకు మాత్రం ఆమె పైన అభిమానము పోలేదు. ఆమె ఎంతటి నీచ కార్యము చేసినా ఓపికతో సహించేవాడే కాని చీ పొమ్మనలేదు, విడిచిపెట్టలేదు. ఆమెతోనే కలిసి కాపురం చేస్తూ ఉండేవాడు. కానీ చుట్టుప్రక్కల వాళ్ళు ఆ నిష్ఠురి గయ్యాళితనమును అసహించుకొని ఆమెకు కర్కస అనే ఎగతాళి పేరును పెట్టారు. అది మొదలందరూ కూడా ఆమెను కర్కస అని పిలుస్తూ ఉండేవారు. ఇట్లు కొంతకాలం అయ్యాక ఆ కర్కస ఒకనాటి రాత్రి శయ్యపై తన భర్త గాఢ నిద్రలో ఉన్న సమయం చూసి మెల్లగా లేచి తాళి కట్టిన భర్త అన్న విచక్షణ గాని దయా దాక్షిణ్యాలు గాని లేకుండా ఒక బండరాతిని తెచ్చి అతని తలపై గట్టిగా కొట్టింది. వెంటనే అతను మరణించాడు. భర్త మృతదేహమును రహస్యంగా దొడ్డిదారిన తీసుకొని పోయి ఊరి చివర ఉన్న పాడుబడిన నూతిలో వేసి పైన చెత్తా చెదారములతో నింపి ఏమీ ఎరగని దానిలాగా తిరిగి ఇంటికి చేరుకున్నాడు. ఇక తనకు అడ్డు చెప్పేవాడు లేరని మరింత విస్తృతంగా ప్రవర్తించటం మొదలుపెట్టింది. తా చెడ్డ కోతి వనమల్లా చచ్చిందన్నట్టు చందాన పడుచు కన్యలను, ఇతర ఇల్లాలను తన మాటలతో చెరదీసి వారికి కూడా దుర్బుద్ధులు నేర్పి పాడు చేసి వీటిలకు తాచి ధనార్జన చేయడం మొదలుపెట్టింది. యవ్వన కింకము ఎంతో కాలం ఉండదు కదా.
కాలం ఒక రీతిగా నడవదు. క్రమక్రమంగా ఆమెలోని యవ్వనము నశించినది. శరీరంలో మోహ వ్రణములు బయలుదేరాయి. ఆ పుల్ల నుంచి చీము రక్తము రసి కారుతుంది. దానికి తోడు శరీరం అంతా కూడా కుష్టి వ్యాధి బయలుదేరి భయంకరమైన కంపు కొడుతుంది. రోజు రోజుకి ఆమె శరీరం పటుత్వము కృషించి కురూపిగా మారి భయంకరమైన రోగములతో బాధపడుతుంది. ఆమె యవ్వనంలో ఉండగా ఎన్నో విధాలుగా తృప్తి కలిగించిన విటలులు ఏ ఒక్కరు కూడా ఇప్పుడు ఆమెను కన్నెత్తి కూడా చూడటం లేదు. కర్కశాయిల నరకబాధలను అనుభవిస్తూ కొంతకాలానికి పురుగులు పడి చనిపోయింది. బ్రతికినన్ని నాళ్ళు కూడా ఒక్కసారైనా సరే ప్రాణస్మరణమైన సరిచేయని పాపిష్టిరాలు కదా. చనిపోయిన వెంటనే భయంకరులైన యమభటులు ఆమెను తీసుకొని పోయి ప్రేతరాజైన యముడి సన్నిధిలో ప్రవేశపెట్టారు. యమధర్మరాజు చిత్రగుప్తుల వారిచే ఆమె పాప పుణ్యాలను జాబితాలను చూపించి, భటులారా, ఈమె పాప చరిత్ర ఇంతింత లేదు. వెంటనే ఈమెను తీసుకుని వెళ్ళి ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభములకు కట్టేయండి అని ఆజ్ఞాపించారు. విటలులతో సురికించినందుకు గాను యమభటులు ఆమెను ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభమును కౌలించుకోమని చెప్పారు. భర్తను బండరాతితో కొట్టి చంపినందుకు గాను ఇనుప గదులతో కొట్టారు. పతివ్రతలను వ్యభిచారులుగా మార్చిన పాపానికి సలసల కాగే నూనెలో పడేశారు. తల్లిదండ్రులకు అత్తమామలకు అపకీర్తిని తెచ్చినందుకు సీసము కలిగించి నోటిలోను చెవులలోనూ పోసి ఇనుప కడ్డీలు కాల్చి వాతలు పెట్టారు. చివరికి కుంభీపాకం అనే నరకంలో పడేశారు. అందులోనూ ఉండే ఇనుప ముక్కలు గల కాకులు, విషసర్పాలు, తేళ్లు, జర్రులు ఆమెను కుట్టాయి. ఆమె చేసిన పాపమునకు గాను ఇటు 7 తరాల వారు, అటు 7 తరాల వారు నరక బాధలను పడుతూ ఉన్నారు. ఈ ప్రకారంగా నరక బాధలను అనుభవించి చివరకు కళింగ దేశంలో కుక్క జన్మ ఎత్తిందా యువతి. చివరికి కళింగ దేశంలోని కుక్క జన్మ ఎత్తిందా నిష్ఠురి. ఆ ఆకలి బాధ పడలేక ఇల్లిల్లు తిరుగుతూ ఉంటే ఆ కుక్కను కర్రలతో కొట్టేవారు కొందరైతే, తిట్టేవారు, ఈసరించుకునేవారు ఇంకొందరు. ఇదిలా ఉంటే ఒకరోజు ఒక సదాచార పారాయణుడైన ఒక బ్రాహ్మణుడు కార్తీక సోమవారం వ్రతం ఆచరించి ఉపవాసముండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసి బలి అన్నము అరుగుపైన పెట్టి కాళ్ళు చేతులు కడుక్కోవడానికి లోపలికి వెళ్ళాడు. ఆ సమయంలో కుక్కగా ఉన్న నిష్ఠురి వచ్చి ఆ బలి అన్నమును తిన్నది. వ్రతాన్ని నిష్ఠాగరిష్ఠుడైన ఆ బ్రాహ్మణుని పూజా విధానం తర్వాత జరిపించిన బలి అన్నం అవటం చేత ఆ రోజు కార్తీక మాస సోమవారం అవటం వలన ఆ కుక్క ఆ రోజంతా ఆహారం దొరక్క ఉపవాసంతో ఉండడం వల్ల శివపూజ పవిత్ర స్థానమైన ఆ ఇంట దొరికిన ప్రసాదం తినుట వల్ల ఆ శునకమునకు జన్మాంతర జ్ఞానం కలిగినది. వెంటనే ఆ శునకము విప్రోత్తమ నన్ను కాపాడు అని మొరపెట్టుకున్నది. ఆ మాటలు బ్రాహ్మణుడు విని బయటకు వచ్చి చూశాడు. అక్కడ కుక్క తప్ప మరెవ్వరూ అతనికి కనిపించలేదు. దాంతో లోపలికి వెళ్ళబోతూ ఉండగా మళ్ళీ రక్షించుము రక్షించుము అని కేకలు వినిపించాయి. దాంతో ఆ విప్రుడు బయటకు వచ్చి ఆ మాటలు ఆ శునకము మాట్లాడుతుందని గ్రహించి ఎవరు నీవు, వృత్తాంతం ఏమిటి అని అడిగాడు. అప్పుడు ఆ కుక్క, మహానుభావ, ఈ పుట్టుకకు వెనుక 15 జన్మలలో నేను వరుసగా విప్రకులాంగనని, వ్యభిచారిణి, అగ్నిసాక్షిగా పెళ్లాడిన భర్తను చంపి వృద్ధాప్యంలో కుష్ఠిదానిలై తనువు చాలించాను. ఆ తర్వాత యమదూతల వలన మహా నరకమును అనుభవించి నా పూర్వీకులకు పుణ్యం వలన ఈ జన్మలో కుక్కగా పుట్టాను. ఈరోజు మీరు కార్తీక సోమవార వ్రతం చేసి ఇక్కడ ఉంచిన బలి అన్నము తినడం వల్ల నాకు ఈ జ్ఞానోదయం కలిగినది. కాబట్టి ఓ విప్రోత్తమ, నాకు మహోపకారంగా మీరు చేసిన ఒక్క కార్తీక సోమవార వ్రతం ఫలాన్ని ఇచ్చే నాకు మోక్షం కలిగించమని ప్రార్థిస్తున్నాను అని వేడుకుంది. కార్తీక సోమవార వ్రతములో చాలా మహత్యం ఉందని గ్రహించి ఆ బ్రాహ్మణుడు ఒక్కసారి సోమవార వ్రతమును ఫలమును ఆమెకు ధరపోశాడు. దాంతో వెంటనే ఒక పుష్పక విమానం అక్కడికి వచ్చింది. ఆమె అందరికీ నమస్కారం చేసి అందరూ చూస్తూ ఉండగానే ఆ విమానం ఎక్కి శివ సాన్నిధ్యం చేరుకుంది. కాబట్టి ఎవరైతే కార్తీక సోమవారం వ్రతాన్ని ఆచరిస్తారో వారు శివ సాన్నిధ్యాన్ని పొందుతారని ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కాబట్టి ఈ కార్తీక సోమవారం రోజు ఈ విధంగా దీపారాధన చేసి ఐదారోగ్య అష్టైశ్వర్యములతో ఆ శివయ్య అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓం నమః శివాయ.